Hello my dear Group two aspirants, welcome to Naresh Academy. ఈ వీడియోలో APPSC Group two Mains paper one section B భారత రాజ్యాంగం డెబ్బై ఐదు మార్కులు కేటాయించారు. మొదటి యూనిట్ భారత రాజ్యాంగం యొక్క స్వభావం. మొదటి యూనిట్లో ఎత్ టాపిక్ ఎనిమిది రొట్ రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణం ముఖ్యమైన పాయింట్లు మరియు ప్రీవియస్ ప్రశ్నాపత్రాలు వివరణాత్మక విశ్లేషణ గురించి తెలుసుకుందాం. ప్రాథమిక నిర్మాణ సిద్ధాంతం. రాజ్యాంగ ప్రాథమిక నిర్మాణాన్ని దాని అమలులో సవరించడానికి వీలుగా పార్లమెంట్ సవరణ అధికారాలపై పరిమితి విధించేందుకు ఏప్రిల్ పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఇరవై నాలుగున కేశవానంద భారతి కేసులో భారత న్యాయ వ్యవస్థ ప్రాథమిక నిర్మాణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది. రాజ్యాంగ అధికారం భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది ప్రకారం ఇది న్యాయపరమైన సృష్టి. దీని ద్వారా భారత రాజ్యాంగంలోని కొన్ని లక్షణాలు రాజ్యాంగంలోని పార్లమెంటు అధికారాలను సవరించే పరిమితులకు మించినవి. ప్రాథమిక నిర్మాణం అనే పదం రాజ్యాంగంలో ప్రస్తావించబడలేదు, కానీ పంతొమ్మిది వందల డెబ్బై మూడు కేశవానంద భారతి కేసులో మొదటిసారిగా గుర్తించబడింది. బేసిక్ స్ట్రక్చర్ సిద్ధాంతం యొక్క జెనెసిస్ ఏమిటి? స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి సుప్రీంకోర్టు రాజ్యాంగాన్ని సవరించే పార్లమెంటు అధికారంపై తన వైఖరిని మళ్లీ మళ్లీ సంస్కరించింది మరియు సవరించింది. ప్రాథమిక నిర్మాణ సిద్ధాంతం యొక్క పరిణామాన్ని ఆస్తి హక్కు మరియు పంతొమ్మిది వందల యాభై ఒక్క నాటి మొదటి రాజ్యాంగ సవరణ చట్టం నుండి గుర్తించవచ్చు. Shankari Prasad versus Union of India పంతొమ్మిది వందల యాభై ఒక్క ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది ప్రకారం ప్రాథమిక హక్కులతో సహా రాజ్యాంగంలోని ఏదైనా భాగాన్ని సవరించే అధికారం పార్లమెంటుకు ఉందని సుప్రీంకోర్టు పేర్కొంది. Sajjan Singh versus State of Rajasthan పంతొమ్మిది వందల అరవై ఐదు పంతొమ్మిది వందల యాభై ఒక్క నాటి శంకరి ప్రసాద్ కేసులో సుప్రీంకోర్టు తన తీర్పుతో ఏకీభవించింది మరియు ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది ప్రకారం పార్లమెంటు రాజ్యాంగంలోని ఏదైనా భాగాన్ని సవరించవచ్చని పేర్కొంది. అయితే జస్టిస్ హిద్యతుల్లా మరియు జస్టిస్ ముధోల్కర్ ఏకీభవించిన అభిప్రాయం రాజ్యాంగాన్ని సవరించడానికి మరియు పౌరుల ప్రాథమిక హక్కులను పరిమితం చేయడానికి పార్లమెంటుకు ఉన్న అనియంత్రిత అధికారంపై సందేహాలను లేవనెత్తింది. Golaknath versus State of Punjab case పంతొమ్మిది వందల అరవై ఏడు గోలక్నాథ్ కేసు పంతొమ్మిది వందల అరవై ఏడు లో సుప్రీంకోర్టు శంకరి ప్రసాద్ తీర్పును తోసిపుచ్చింది మరియు ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది రాజ్యాంగాన్ని సవరించే విధానాన్ని మాత్రమే నిర్దేశిస్తుంది మరియు రాజ్యాంగంలోని ఏ భాగాన్ని సవరించడానికి పార్లమెంటుకు సంపూర్ణ అధికారాలను ఇవ్వదు.
ఇరవై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క. గోలక్నాథ్ తీర్పు పరిమితులను అధిగమించడానికి ప్రభుత్వం ఇరవై నాలుగవ సవరణ చట్టాన్ని రూపొందించింది. ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు ఆరు ఎనిమిదికి ఒక నిబంధనను ప్రవేశపెట్టింది. ఇది ప్రాథమిక హక్కులలో దేనినైనా తొలగించే అధికారం పార్లమెంటుకు ఉందని పేర్కొంది. రాష్ట్రపతి తనకు పంపిన రాజ్యాంగ సవరణ బిల్లులన్నింటికీ తన అంగీకారం తెలపడం తప్పనిసరి చేసింది. కేశవానంద భారతి వర్సెస్ కేరళ రాష్ట్రం పంతొమ్మిది వందల డెబ్బై మూడు. ఈ కేసులో సుప్రీంకోర్టు గోలక్నాథ్ కేసులో తన నిర్ణయాన్ని సమీక్షించడం ద్వారా ఇరవై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం చెల్లుబాటును సమర్థించింది. అయితే రాజ్యాంగంలోని ఏదైనా నిబంధనను సవరించే అధికారం పార్లమెంటుకు ఉందని, అయితే అలా చేయడం ద్వారా రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణాన్ని కొనసాగించాలని సుప్రీంకోర్టు పేర్కొంది. రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణం గా పిలవబడే దానిని కోర్టు ప్రతిపాదించింది. అందువల్ల ఈ మైలురాయి తీర్పు రాజ్యాంగంలోని ప్రతి నిబంధనను సవరించవచ్చని అర్థం. అయితే రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణం చెక్కుచెదరకుండా ఉందని నిర్ధారించడానికి ఈ సవరణలను న్యాయ సమీక్షకు లోబడి చేయవచ్చు. నలభై రెండవ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. ఒకటి తొమ్మిది ఏడు ఆరులో ప్రభుత్వం నలభై రెండవ సవరణ చట్టాన్ని రూపొందించింది. అది ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది ప్రకారం పార్లమెంటు రాజ్యాంగ అధికారానికి పరిమితి లేదని ప్రకటించింది. విస్తృత శ్రేణి రాజ్యాంగ మార్పులను ప్రవేశపెట్టడానికి మినీ రాజ్యాంగం అని కూడా పిలువబడే సవరణ రాజ్యాంగ సవరణలను ప్రశ్నించకుండా న్యాయస్థానాలను నిరోధించింది. Minerva Mills versus Union of India పంతొమ్మిది వందల ఎనభై. ఈ కేసులో సుప్రీంకోర్టు నలభై రెండవలోని నిబంధనలను చెల్లుబాటు చేయదు మరియు ఇది ప్రాథమిక నిర్మాణంలో ఒక భాగమైనందున న్యాయ సమీక్ష అధికారాన్ని పార్లమెంటు తీసివేయలేమని తీర్పు చెప్పింది. Vaman Rao versus Union of India పంతొమ్మిది వందల ఎనభై ఒక్క. Doctrine of prospective over ruling అని కూడా పిలుస్తారు. కేశవానంద తీర్పుకు ముందు తొమ్మిదవ షెడ్యూల్లో ఉంచబడిన అన్ని చట్టాలను ప్రాథమిక హక్కులను ఉల్లంఘించినందుకు ప్రశ్నించలేమని కోర్టు నిర్ణయించింది. అయితే తీర్పు తర్వాత చట్టాలను న్యాయస్థానం ముందు లేవనెత్తవచ్చు. ఈ కేసులో ప్రాథమిక నిర్మాణ సిద్ధాంతాన్ని సుప్రీంకోర్టు మళ్లీ పునరుద్ఘాటించింది. Indra Sawhney others versus Union of India పంతొమ్మిది వందల తొంభై రెండు. మండల్ కేసు అని కూడా పిలుస్తారు. సుప్రీంకోర్టు రూల్ ఆఫ్ లాని రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణంగా ప్రకటించింది.
కిహోటో హోలోహన్ కేసు పంతొమ్మిది వందల తొంభై మూడు ఫిరాయింపు కేసుగా ప్రసిద్ధి చెందింది. సుప్రీంకోర్టు రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణానికి స్వేచ్ఛ మరియు న్యాయమైన ఎన్నికలు, సార్వభౌమ, ప్రజాస్వామ్య మరియు రిపబ్లికన్ నిర్మాణాన్ని జోడించింది. S R Bommai versus Union of India పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఫెడరలిజం, సెక్యులరిజం మరియు ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణంగా సుప్రీంకోర్టు ప్రకటించింది. మౌలిక స్వరూప భాగాలు: ఒకటి రాజ్యాంగ ఔన్నత్యం. రెండు భారత రాజకీయ వ్యవస్థలో సార్వభౌమ, ప్రజాస్వామ్య, గణతంత్ర స్వభావం. మూడు రాజ్యాంగ లౌకిక స్వభావం. నాలుగు శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వర్గాల నుండి న్యాయశాఖ ఏర్పాటు. ఐదు రాజ్యాంగ సమాఖ్య స్వభావం. ఆరు జాతి ఐక్యత, సమగ్రత. ఏడు సంక్షేమ రాజ్యం, సామాజిక ఆర్థిక న్యాయం. ఎనిమిది న్యాయ సమీక్ష. తొమ్మిది వ్యక్తి స్వేచ్ఛ, ఔన్నత్యం. పది పార్లమెంటరీ వ్యవస్థ. పదకొండు సమన్యాయం. పన్నెండు ప్రాథమిక హక్కులను ఆదేశిక సూత్రాలకు మధ్య సమతౌల్యం, సమన్వయం. పదమూడు సమానత్వ సూత్రం. పద్నాలుగు స్వేచ్ఛాయుతమైన సముచితమైన ఎన్నికలు. పదిహేను స్వతంత్ర్య న్యాయశాఖ. పదహారు పార్లమెంటుకు పరిమితమైన రాజ్యాంగ సవరణాధికారం. పదిహేడు సమర్థవంతంగా న్యాయం పొందే అవకాశం. పద్దెనిమిది సహేతుకత సూత్రం. పంతొమ్మిది ముప్పై రెండు, నూట ముప్పై ఆరు, నూట నలభై ఒక్క, నూట నలభై రెండు ప్రకరణల క్రింద సుప్రీంకో అధికారాలు. ఇరవై ఆర్టికల్ రెండు వందల ఇరవై ఆరు మరియు రెండు వేల రెండు వందల డెబ్బై ఏడు ప్రకారం హైకోర్టుల అధికారాలు. ప్రశ్న ఒకటి భారతదేశంలో అధికారానికి మూల ఆధారం గ్రూప్ రెండు మెన్ రెండు వేల పంతొమ్మిది. సమాధానం ప్రజలు. వివరణాత్మక విశ్లేషణ. రాజ్యాంగ ముసాయిదాను రూపొందించేందుకు డాక్టర్ బి అంబేద్కర్ అధ్యక్షతన పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిది న రాజ్యాంగ మండలి ముసాయిదా కమిషన్ను ఏర్పాటు చేసింది. ప్రశ్న రెండు మనుషులు మారవచ్చు కానీ నియమాలు మారవు అన్న సూత్రం ఈ క్రింది వాటిలో దేనికి సంబంధించినది? గ్రూప్ రెండు ప్రీలిమ్స్ రెండు వేల పదిహేడు. ఆప్షన్స్ ఒకటి గణతంత్ర తరహా ప్రభుత్వం, రెండు సంపూర్ణ రాజరికం, మూడు సామ్యవాద పద్ధతి, నాలుగు రాజ్యాంగబద్ధ ప్రభుత్వం. సమాధానం నాలుగు రాజ్యాంగబద్ధ ప్రభుత్వం. ప్రశ్న మూడు న్యాయ సమీక్షా సూత్రముగా రాజ్యాంగపు మౌలిక స్వరూప సిద్ధాంతము గ్రూప్ రెండు ప్రీలిమ్స్ రెండు వేల పదిహేడు.
ఆప్షన్స్ ఒకటి డొట్ న్యాయస్థానము అన్నింటికన్నా గొప్పది అని అంగీకరిస్తుంది. రెండు డొట్ చట్టసభ అన్నిటికన్నా గొప్పది అని అంగీకరిస్తుంది. మూడు డొట్ అన్ని విషయాలలో చట్టసభను ప్రశ్నించే అధికారాన్ని ఆపాదించుకుంటుంది. నాలుగు శాసనము ద్వారా ఏర్పాటైన విధాన నియమావళికి ఖచ్చితముగా అనుగుణముగా ఉంటుంది. సమాధానం నాలుగు శాసనము ద్వారా ఏర్పాటైన విధాన నియమావళికి ఖచ్చితముగా అనుగుణముగా ఉంటుంది. ప్రశ్న ఒకటి రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణం గురించి క్రింది ప్రకటనలను పరిగణించండి. గ్రూప్ ఒకటి ప్రీలిమ్స్ రెండు వేల ఇరవై నాలుగు. ఒకటి డొట్ ప్రాథమిక నిర్మాణం యొక్క సిద్ధాంతం. పార్లమెంటు చట్టం భారత రాజ్యాంగంలో పొందుపరచబడింది. టూ ప్రస్తుతం భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది ప్రకారం పార్లమెంటు రాజ్యాంగంలోని ప్రాథమిక నిర్మాణంపై ప్రభావం చూపకుండా రాజ్యాంగంలోని ఏదైనా భాగాన్ని సవరించవచ్చు. త్రీ రాజ్యాంగాన్ని సవరించడానికి పార్లమెంటుకు ఉన్న పరిమిత అధికారం కూడా రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణంలో ఒక అంశం. ఫోర్ సంక్షేమ రాజ్యాన్ని నిర్మించాలనే ఆదేశం రాజ్యాంగ ప్రాథమిక నిర్మాణంలో ఒక అంశమని కుమార్ పద్మ ప్రసాద్ కేసు పంతొమ్మిది వందల తొంభై రెండులో సుప్రీంకోర్టు ప్రకటించింది. పైన ఇచ్చిన ప్రకటనలలో ఏవి సరైనవి? ఒకటి I two మరియు త్రీ, రెండు టూ త్రీ మరియు ఫోర్, మూడు టూ మరియు త్రీ, నాలుగు టూ మరియు ఫోర్. సమాధానం ప్రజలు. వివరణాత్మక విశ్లేషణ. రాజ్యాంగ ముసాయిదాను రూపొందించేందుకు డాక్టర్ బి అంబేద్కర్ అధ్యక్షతన పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన రాజ్యాంగ మండలి ముసాయిదా కమిషన్ను ఏర్పాటు చేసింది. ప్రశ్న ఒకటి కింది స్టేట్మెంట్లను పరిగణించండి. యూపీఎస్సీ రెండు వేల ఇరవై ఒకటి భారత రాజ్యాంగం ఫెడరలిజం, లౌకికవాదం, ప్రాథమిక హక్కులు మరియు ప్రజాస్వామ్యం పరంగా దాని ప్రాథమిక నిర్మాణాన్ని నిర్వచించింది. రెండు భారత రాజ్యాంగం పౌరుల స్వేచ్ఛను కాపాడటానికి మరియు రాజ్యాంగం ఆధారంగా ఉన్న ఆదర్శాలను పరిరక్షించడానికి న్యాయ సమీక్షని అందిస్తుంది. పైన ఇచ్చిన స్టేట్మెంట్లలో ఏది సరైనది? సరైనవి? ఏ ఒకటి మాత్రమే, బి రెండు మాత్రమే, సి ఒకటి మరియు రెండు రెండు, డి ఒకటి లేదా రెండు కాదు. సమాధానం బి. వివరణ చూడండి. భారత రాజ్యాంగం ప్రాథమిక నిర్మాణం అనే పదాన్ని నిర్వచించలేదు. ఇది Kesavananda Bharati versus state of Kerala పంతొమ్మిది వందల డెబ్బై మూడు ల్యాండ్మార్క్ తీర్పులో భారత సుప్రీంకోర్టు ద్వారా కనుగొనబడిన న్యాయ సాధనం. సుప్రీంకోర్టు పైన పేర్కొన్న తీర్పులో ప్రాథమిక నిర్మాణం యొక్క భావనను కనుగొన్నప్పటికీ దానిని నిర్వచించలేదు.
అయితే తర్వాతి తీర్పుల్లో మాత్రమే రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణం జాబితాకు వివిధ అంశాలను కోర్టు జోడించింది. కాబట్టి ఒకటవ ప్రకటన తప్పు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పదమూడు న్యాయ సమీక్ష యొక్క కాన్సెప్ట్తో వ్యవహరిస్తుంది. అయితే ఇది న్యాయ సమీక్ష అనే పదాన్ని స్పష్టంగా పేర్కొనలేదు. కానీ ఆ ప్రశ్న సాధారణ అర్థంలో అడుగుతున్నట్లు ఊహిస్తే సమాధానం ఎంపిక బి. ప్రశ్న ఒకటి కింది స్టేట్మెంట్లను పరిగణించండి. యూపీఎస్సీ రెండు వేల ఇరవై ఒకటి భారత రాజ్యాంగం ఫెడరలిజం, లౌకికవాదం, ప్రాథమిక హక్కులు మరియు ప్రజాస్వామ్యం పరంగా దాని ప్రాథమిక నిర్మాణాన్ని నిర్వచించింది. రెండు భారత రాజ్యాంగం పౌరుల స్వేచ్ఛను కాపాడటానికి మరియు రాజ్యాంగం ఆధారంగా ఉన్న ఆదర్శాలను పరిరక్షించడానికి న్యాయ సమీక్షని అందిస్తుంది. పైన ఇచ్చిన స్టేట్మెంట్లలో ఏది సరైనది? సరైనవి? ఏ ఒకటి మాత్రమే, బి రెండు మాత్రమే, సి ఒకటి మరియు రెండు రెండు, డి ఒకటి లేదా రెండు కాదు. సమాధానం బి. వివరణ చూడండి. భారత రాజ్యాంగం ప్రాథమిక నిర్మాణం అనే పదాన్ని నిర్వచించలేదు. ఇది Kesavananda Bharati versus State of Kerala పంతొమ్మిది వందల డెబ్బై మూడు ల్యాండ్మార్క్ తీర్పులో భారత సుప్రీంకోర్టు ద్వారా కనుగొనబడిన న్యాయ సాధనం. సుప్రీంకోర్టు పైన పేర్కొన్న తీర్పులో ప్రాథమిక నిర్మాణం యొక్క భావనను కనుగొన్నప్పటికీ దానిని నిర్వచించలేదు. అయితే తర్వాతి తీర్పుల్లో మాత్రమే రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణం జాబితాకు వివిధ అంశాలను కోర్టు జోడించింది. కాబట్టి ఒకటవ ప్రకటన తప్పు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పదమూడు న్యాయ సమీక్ష యొక్క కాన్సెప్ట్తో వ్యవహరిస్తుంది. అయితే ఇది న్యాయ సమీక్ష అనే పదాన్ని స్పష్టంగా పేర్కొనలేదు. కానీ ఆ ప్రశ్న సాధారణ అర్థంలో అడుగుతున్నట్లు ఊహిస్తే సమాధానం ఎంపిక బి. తరచుగా అడిగే ప్రశ్నలు లు ఒకటి భారత రాజ్యాంగం ఎప్పుడు ఆమోదించబడింది? భారత రాజ్యాంగం నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన ఆమోదించబడింది. రెండు భారత రాజ్యాంగాన్ని అప్పుల సంచి అని ఎందుకు అంటారు? వివిధ ప్రపంచ వనరుల నుండి సూత్రాలు మరియు నిబంధనలను విస్తృతంగా స్వీకరించడం వల్ల భారత రాజ్యాంగాన్ని అరువు తీసుకునే బ్యాగ్ అని పిలుస్తారు. ఇది బ్రిటిష్, అమెరికన్, ఐరిష్, కెనడియన్ మరియు ఇతరులతో సహా బహుళ రాజ్యాంగాల నుండి అంశాలను మిళితం చేస్తుంది. భారతదేశం యొక్క విభిన్న చట్టపరమైన వారసత్వం మరియు ప్రజాస్వామ్య ఆదర్శాలను ప్రతిబింబిస్తుంది. మూడు భారత రాజ్యాంగ పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? డిఆర్ బిఆర్ అంబేద్కర్ ముసాయిదా కమిటీ అధ్యక్షుడిగా కీలక పాత్ర పోషించినందుకు మరియు భారత రాజ్యాంగంలోని నిబంధనలను రూపొందించడంలో ఆయన చేసిన విశేష కృషికి భారత రాజ్యాంగ పితామహుడుగా పరిగణించబడ్డారు.
నాలుగు. రాజ్యాంగ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటాం? రాజ్యాంగ దినోత్సవాన్ని సంవిధాన్ దివస్ అని కూడా పిలుస్తారు. ఇది భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరు న మన దేశంలో జరుపుకుంటారు. ఐదు. భారత రాజ్యాంగం యొక్క తత్వశాస్త్రం ఏమిటి? భారత రాజ్యాంగం యొక్క తత్వశాస్త్రం సార్వభౌమత్వం, సమానత్వం, న్యాయం, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం, గౌరవం, లౌకికవాదం, సమాఖ్యవాదం, ప్రజాస్వామ్య సూత్రాలు మొదలైన అనేక కీలక సూత్రాల చుట్టూ తిరుగుతుంది. Hello my dear Group two aspirants, welcome to Naresh Academy. ఈ వీడియోలో APPSC Group two Mains paper one section B భారత రాజ్యాంగం డెబ్బై ఐదు మార్కులు కేటాయించారు. మొదటి యూనిట్ భారత రాజ్యాంగం యొక్క స్వభావం. మొదటి యూనిట్లో ఐదవ టాపిక్ రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలు మరియు వాటి సంబంధం, ముఖ్యమైన పాయింట్లు మరియు ప్రీవియస్ ప్రశ్నాపత్రాలు ఆ వివరణాత్మక విశ్లేషణ గురించి తెలుసుకుందాం. Thank you for watching this video. Please subscribe my YouTube channel. Please like, share and comment చేయండి, సపోర్ట్ చేయండి.